హలో హాయ్ అండి, బాగున్నారండి? ప్రతి నిత్యం కూడా తేనె నిమ్మకాయ గోరువెచ్చని నీటిలో తాగేవారికి ఎక్కువగా నిమ్మకాయలు ఖర్చు అయితే అవుతుంది కదండి. మనకి బయట అయితే మూడు నిమ్మకాయలు ఇరవై రూపాయలు అయితే అమ్ముతున్నారు. అలా కాకుండా మీరు హోల్సేల్గా ఒక యాభై కాయ తెచ్చుకున్నారనుకోండి, ఆ కాయ నిల్వ ఉంచుకోవడం ఈ విధంగా అయితే చెయ్యండి. తీసుకొచ్చిన వెంటనే శుభ్రంగా కడిగి ఒక కవర్ మీద అయితే వెయ్యండి. వేసిన తర్వాత వాటిని మళ్ళీ వేరే పళ్ళెంలో అయితే ట్రాన్స్ఫర్ చేయండి. ఎందుకంటే మనం కడిగి వేసిన వెంటనే వాటితో పాటు వాటర్ కూడా వస్తుంటుంది. అలా కాకుండా మళ్ళీ వేరే పళ్ళెంలో అయితే వెయ్యండి. నేను చూపిస్తున్న వీడియో ప్రకారం చూడండి. అయితే ఈ నిమ్మకాయల్ని ఫ్యాన్ కింద సాయంత్రం వరకు కూడా ఉంచండి. ఎక్కడ తడి లేకుండా చక్కగా పొడి ఆరిపోవాలి. అంత కాకపోతే క్లీన్గా నీట్గా క్లాత్తో కూడా తుడండి ఈ నిమ్మకాయలకి. ఈవినింగ్ ఉదయం తీసుకొస్తే కనుక మీరు ఈవినింగ్ వరకు ఉంచి అప్పుడు ఈవినింగ్ చక్కగా కొంచెం ఆయిల్ మంచు నూనె వేసి, మంచు నూనె వేయాలండి, కొబ్బరి నూనె కాదు, మంచు నూనె ఆయిల్ వేసి ఈ విధంగా మీకు చూపిస్తుంటాను కదండి. ఆ విధంగా అయితే ప్రతి నిమ్మకాయకి కూడా కొంచెం డ్రాప్స్ కలిగి ఒక ఖాళీ బాక్స్లో పెట్టండి. అడుగున ఒక టిష్యూ పేపర్ లాంటిది వేసి బాక్స్లో పెట్టారంటే చాలా చక్కగా అయితే నిలవ ఉంటాయి. రెండు నెలల వరకు అయితే నిలవ ఉంటాయి. నేను ప్రతిసారి కూడా ఈ విధంగానే చేస్తాను. మీరు సమ్మర్లో కూడా ఈ విధంగా తెచ్చుకొని నిల్వ ఉంచుకుంటే మనకు సమ్మర్లో నిమ్మకాయలు చాలా కాస్ట్ కదండి. ప్రతినిత్యం కూడా మనం చట్నీల్లోకి, మజ్జిగలోకి, తేనె నిమ్మకాయలోకి కూడా వాడుతుంటాము. ఇలాగైతే నిల్వ చాలా బాగుంటాయి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి.